శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. కొంతమంది జీవితాలతో విధి వింత నాటకం ఆడుతుంది. వారు ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా విధి వారికి కలిసి రాదు. డబ్బు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఫలితంగా మానసిక ప్రశాంతతకు కొరవడి కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం కలిసి రాకపోతే మీ ఇంట్లో ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది మీ దురదృష్టానికి కారణం అవ్వచ్చు. దురదృష్టానికి ఎన్నో కారణాలు ఉంటాయి. మరి ఆ కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావటం వలన కష్టాలతో పాటు దరిద్రం కూడా వస్తుంది. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావటం వలన దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్కబట్టలు మడత పెట్టుకోకుండా దరిద్రదేవత ఆహ్వానించినట్లే. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచటం వలన సంపదలు నశిస్తాయి. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించటం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచటం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానం పలికినట్టే. చిరిగిన పాత బట్టలను వేసుకోవటం ద్వారా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి చిరిగిన లేదా పాత దుస్తులను ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకుండా పారేయటం మంచిది. చేతి గోళ్లను పళ్ళతో కొరకటం, చెట్లు కింద మూత్ర విసర్జన చేయటం, విరిగిన వస్తువులను ఉపయోగించటం ద్వారా కష్టాలు సంభవిస్తాయి. అలానే జుట్టును విరిగిన దువ్వెనతో దువ్వటం మరియు ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను అలాగే ఉంచటం ద్వారా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇంటి గడపలపై కూర్చోవటం, అలానే చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచటం ద్వారా దరిద్రం వెంటాడుతుంది. చీపురును కాళ్ళతో తొక్కితే శనిగ్రహ దోషములు కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం మంచిది కాదు.
దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావటం కూడా మంచిది కాదు. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవటం వల్ల దురదృష్టం కలుగుతుంది. అంత్యక్రియలు ఊరేగింపులను అధిగమించడం, తలుపుల మీద దేవుడి ఫోటో పెట్టడము, అలానే ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవటం కూడా మంచిది కాదు. పైకప్పుపై ఇనపతీగను కట్టడం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోకపోవటం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వటం ద్వారా దరిద్రాన్ని వెంట తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆవును ఎద్దును కాలుతో పొరపాటును కూడా తన్నకూడదు. ఇంటి ముందు రాక్షసుడు ఫోటో ఉండడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చటం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే. సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవటం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చెయ్యటం, అలానే శ్మశాన వాటికలో నవ్వటం అనేది అతి పెద్ద తప్పు. అతిథులను ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించటం, విగ్రహాలు విరిగిన విచ్ఛిన్నమైన వాటిని అలాగే ఇంట్లో ఉంచటం వల్ల, ఇళ్లల్లో అనవసరమైన రాళ్ళు గాజు వస్తువులు ఇంట్లో ఉంచటం వల్ల, విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మారాలను ఇంట్లో లేదా దుకాణాల్లో ఉంచటం వల్ల, ఇంట్లో విరిగిపోయిన ఫర్నిచర్ ఉంచటం వలన మనకు దురదృష్టం వెంటాడుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.